ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఈరోజు ఈ కార్యక్రమంలో మాజీ పార్లమెంట్ సభ్యులు, కార్యనిర్వాహక అధ్యక్షుడు అంజన్ కుమార్ యాదవ్ గారు, ఈ ప్రాంతంలో మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసిన యాడమ్ సంతోష్ గారు, మా సోదరిమణి మేయరమ్మ గారు, డిప్యూటీ మేయర్ గారు అనిల్ కుమార్ యాదవ్ రాజ్యసభ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అఖండమైన స్వాగతం పలికి మా ఆడబిడ్డలు వేలాదిగా వచ్చి దానం నాగేందర్ గారిని ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీతో పాటు మా కమ్యూనిస్టు సోదరులు కూడా మనకు అండగా నిలబడి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి బీజేపీని ఓడించాల్సిందే, కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందే అని చెప్పి వచ్చినందుకు వారికి కూడా స్వాగతం పలుకుతున్నా. మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి. ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో దానం నాగేందర్ గారు రాష్ట్రంలో మంత్రిగా, అంజన్ కుమార్ యాదవ్ గారు ఎంపీగా ఈ జంట నగరాలలో చేసిన అభివృద్ధి ఈ రోజుకు మన కళ్ళ ముందల ఉన్నది. ఇవాళ నేను అడుగుతున్న మా బస్తీలలో ఉన్న మా సోదరులని, ఈ హైదరాబాద్ నగరానికి కృష్ణానది జలాలు వచ్చినాయంటే ఆనాడు పీజేఆర్ గారి పోరాటం, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఈరోజు నగరానికి కృష్ణానది జలాలు వచ్చినాయి. కృష్ణానది జలాలు సరిపోవడం లేదు అని జంట నగర వాసులు అడిగితే గోదావరి నుంచి కూడా జలాలను రప్పించి ఈరోజు జంట నగరాల దాహార్తిని తీర్చింది అని అంటే అది కాంగ్రెస్ పార్టీ. కృష్ణా గోదావరి జలాలను తెచ్చి నగరంలో ఉన్న దాదాపుగా కోటి యాభై లక్షల మందికి తాగడానికి నీళ్ళు ఇచ్చిండ్రు. ఇదే కాదు, ఇవాళ ఈ మెట్రో హైదరాబాదు నగరంలో పేదలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వేగంగా వెళ్తున్నారు, ఈ ట్రాఫిక్ జామ్ల నుంచి తప్పించుకుంటున్నారంటే ఆ మెట్రో రైల్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జైపాల్ రెడ్డి గారు కష్టపడి ఈ జంట నగరాలకు మెట్రో రైలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఉన్న ఫ్లైఓవర్లన్నీ మన అడికిమెట్టు ఫ్లైఓవర్ నుంచి మొదలు పెడితే తార్నాక ఫ్లైఓవర్ అయినా, పంజగుట్ట ఫ్లైఓవర్ అయినా, పివి నరసింహారావు ఫ్లైఓవర్ అయినా, ఎక్కడైనా రోడ్ల వెడల్పు కార్యక్రమం అదేవిధంగా హైదరాబాద్ నగరంలో ఫ్లైఓవర్లు, నెక్లెస్ రోడ్లు, ఆ అభివృద్ధి కార్యక్రమాలు, ట్యాంక్ బండు ప్రాంతం అభివృద్ధి ఈరోజు కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగింది. ఆనాడు నాగేందర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు, అంజన్ కుమార్ యాదవ్ గారు ఎంపీగా ఉన్నప్పుడే ఈ అభివృద్ధి జరిగింది. ఇదే కాదు, ఇవాళ జంట నగరాలలో ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి లక్షలాది మంది ఉద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించింది ఐటీ పరిశ్రమ, ఫార్మా పరిశ్రమ. ఆనాడు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన పరిశ్రమలే ఈరోజు మన కళ్ళ ముందల ఉన్నాయి. అంతెందుకు, ఇవాళ కేటీఆర్ అప్పుడప్పుడు శిల్పారామం దగ్గర సెల్ఫీలు తీసుకొని సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటుంటాడు. ఓరి పిచ్చోడా, ఆ శిల్పారామం కట్టింది కూడా మా కాంగ్రెస్ పార్టీ సనాసి. ఆ సంగతి మర్చిపోకని ఇవాళ కేటీఆర్కు గుర్తు చేస్తూ.